శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యం స్వామి కళ్యాణ మహోత్సవంకు సర్వం సిద్ధం. ఉత్సవ నిర్వాహకులు జన్యావుల శివాజీ. అదే రోజు సోమవారం భారీ అన్న సమారాధన సర్వం సిద్ధం. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం లంకల కలవగుంట శివారు బోడగుంట గ్రామంలో గత ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం కీర్తిశేషులు శ్రీ జన్యావుల వెంకట నరసయ్య, సీతామహాలక్ష్మి దంపతులచే ప్రతిష్ఠ చేయబడి భక్తుల కోరికలు తీర్చే కొంగు బంగారం విరాజిల్లుతున్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యం స్వామి ముప్పై నాలుగవ కళ్యాణ మహోత్సవం ఫిబ్రవరి నెల మూడవ తారీఖు సోమవారం జరుగుతుంది అని, అదే రోజు భక్తులు మహా అన్నదానానికి సర్వం సిద్ధం అని ఉత్సవ నిర్వాహకులు జన్యావుల శివాజీ తెలిపారు.
దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు డెబ్బై ఏడు అంటే మా చిన్నతనంలో ఇక్కడ వెళ్ళటం అనేది జరిగింది ప్రస్తుతం. తర్వాత సకినాలు చెప్పడం ఆ కార్యక్రమం అంతా చాలా కాలం జరిగింది. ఆ తర్వాత స్వామివారు ఇక్కడి నుంచి ఆ దెబ్బ అంతా కూడా మేకలు కూడా నడవని పరిస్థితుల్లో మొక్కలుంటే ఆ దెబ్బ బాగు చేసి గుడి కట్టాలని చెప్పి మా నాన్నగారు చెప్పడం జరిగింది జంధ్యాల వెంకటనరసయ్య గారికి. ఆయన అదే స్వామివారి మాట ప్రకారం అదంతా కూడా దెబ్బ అంతా బాగు చేసి అక్కడ గుడి తొంభై ఒకటిలో గుడి కట్టడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ముప్పై నాలుగు సంవత్సరాలుగా కళ్యాణాలు, కార్యక్రమాలు, అన్న సమారాధనలు అన్నీ కూడా చేయటం అనేది జరుగుతున్నాయి. ఈ గుడి దగ్గర ప్రతి సంవత్సరం కూడా మాఘమాసం మొదట్లో రథసప్తమి ముందు రోజు షష్ఠి తిథి రోజున కళ్యాణ కార్యక్రమం జరుగుతుంది స్వామివారికి. అలాగే రథసప్తమి రోజు స్వామివారి ఊరేగించడం అనేది ఇక్కడ ముప్పై నాలుగు సంవత్సరాలుగా ఆనవాయితీగా వస్తున్నటువంటి కార్యక్రమం. ఆ కళ్యాణం షష్ఠి తిథి, స్వామివారి షష్ఠి తిథి అంటే మీకు ఇష్టం కాబట్టి మాఘమాసంలో షష్ఠి తిథి రోజు కళ్యాణం చేసి ఆ మరుసటి రోజు స్వామివారి ఇక్కడ కంచంలోకి ఎవరికి చెప్పకపోయినా అది ఒక నోటెడ్ అయిపోయింది ఈ పరిసర గ్రామాలందరూ కూడా డేటు. దాని ప్రకారం ప్రజలందరూ కూడా భక్తులందరూ కూడా వచ్చి ఇక్కడ మొక్కులు తీర్చుకోవటం, ఈ స్వామివారి మహిమ గల దేవుడు అని చెప్పి అందరూ కూడా కొలుచుకో కొలుచుకోవటం, పరిసర గ్రామస్తులందరూ కూడా స్వామివారికి బాగా నమ్మకం స్వామివారు అంటే.